అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చెర్లోపాలెం గ్రామంలో ఉపాధి హామీ పధకం ద్వారా పండ్ల తోటలు పెంచే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజన వీర సూర్యచంద్రం హాజరై ఈ కార్యక్రమానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. అనంతరం సూర్యచంద్ర మాట్లాడుతూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటల పెంపకానికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందచేయడం జరుగుతుందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పండ్ల తోటల పెంపకానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా జాబు కార్డు కలిగి ఐదెకరాల లోపు భూమి ఉన్న రైతుల పొలంలో ఉపాధి హామీ పథకం ద్వారా మొక్కలు నాటిన రైతులకు వాటి సంరక్షణ కొరకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుందన్నారు. రైతులందరూ ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల మొక్కలు పెంపకం చేపట్టి ఆర్థిక అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ విఆర్పి నూకరాజు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉషశ్రీ, ఏపీఓ దాసరి కొండాజీ, విఆర్పి నూకరాజు, జనసేన నాయకులు మాకిరెడ్డి వెంకటరమణ, నల్లబెల్లి దేముడు నాయుడు, పంచాయతీ సెక్రటరీ లోవరాజు, టెక్నికల్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.